రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహో ఆహో. చెలులందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహో ఆహో. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్ళను పూజించి వేల్పులను వేడి. ఆహో ఆహో. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహో ఆహో. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి. ఆహో ఆహో. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. ఆహో ఆహో. పసుపును దంచేరు పడుతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరడేలమని. ఆహో ఆహో. పసుపును దంచేరు పడుతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరడేలమని. ఆహో ఆహో. దంచి దంచి వదినలు డసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహో ఆహో. చెలులంతా అలసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. ఆహో ఆహో. చందన తాంబూలం చెంగున పెట్టండి, ఈ చందన తాంబూలం చెంగున పెట్టండి. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహో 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 ఆహో.